హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, సంతకి వెళ్ళాం కదా ఫ్రెండ్స్. maramaralu ప్యాకెట్ కొన్నాను 20 రూపాయలు. మిక్చర్ ప్యాకెట్ కొన్నాను 30 రూపాయలు. ఇది తెచ్చిన రోజు నాడు తినేసారు మిక్చర్ అంతానే, కొద్దిగా వండిచ్చాను. చాలా రోజుల తర్వాత పిడత కింద పప్పు చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. అదే కలిపి మిక్చర్ అని కూడా అంటారు, రోడ్ సైడ్ బండి మీద దొరుకుతుంది కదా. ఇందులో కావాల్సినవి ఇంకో టమాటాకాయ ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి తురుము, ఉల్లిపాయలు, కొత్తిమీర, నిమ్మకాయ చెక్క, కొద్దిగానేమో చాట్ మసాలా, కొంచెం కారం, సాల్ట్. ఇవన్నీ బాగా కలుపుతాను. ఇప్పుడు
అవి తీసి నాకు బాగోవు కదమ్మా.
కొంచెం నచ్చి మమ్మీ.
ఎక్కువైపోతాయేమో ఈ మిర్చి ఎంత లేదు, మొత్తం శుభ్రం తినేసారు, తేగానే తినేసారు చూసా. అన్నం కూడా అలాగే తినాల, అప్పుడు కండపడతారు బాగాను.
తీసేకు తీసేకమ్మా.
నేను మళ్ళీ వేస్తాను ఒకవేళ చాలపోతేనే. కొద్దిగా వేసుకున్నాను. ఇందులోని కలిపి మిర్చి కూడా వేసేస్తున్నాను.
ఎవరైనా మొత్తం వేసేసుకుంటారా?
టమాటకాయలు
కాయ కాయలు.
నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ పిడత కింద పప్పు అంటేనే. మీలో ఎంతమందికి తెలుసో ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి.
అదేంటి పేరమ్మ పిడత పప్పు
అలాగంటారమ్మా, పిడత కింద పప్పు అంటారో కలిపి మిక్చర్ అంటారో.
కల్పించలేదు
నాకైతే ఫస్ట్ పిడత కింద పప్పు అంటమే తెలుసు. డాడీ తెచ్చేవాడు పెద్దాపురం నుంచి, అప్పుడు కలిపి మిక్చర్ అనేవాడు పనిలోకి వెళ్ళి వత్త తెచ్చినప్పుడు.
అప్పుడే పిండి మనకి అది చాలదమ్మా.
ఏంటి ఇందులోనే కొద్దిగా కారం, పిల్లలు తింటారు కాబట్టి కొంచెం చూసి వేసుకుంటున్నాను నేను.
అయినా అంత కారిపోతున్నాయి, నోరు మండిపోతుంది మరి.
అబ్బా evening snacks అనమాట ఈరోజు మాకు. సరిపడగా సాల్ట్, టేస్ట్కి సరిపడగా సాల్ట్, ఇందులోనే కొద్దిగా చాట్ మసాలా.
కలిపి మిర్చి వేసుకున్నాక పేపర్లు, కలిపి మిర్చి వేసుకున్నాక పేపర్
మరి ఇది పిడత కింద పప్పు ఎలా తినాలంటే పేపర్లోనే తినాలి, అలా తింటేనే దాని మజా తెలుస్తుంది అనమాట మనకి. గిన్నెలు వేసుకుని తిన్నాం అనుకో
ఆ మజా బాగోదు.
తిన్నట్టు అనిపించదు మనకి.
గిన్నెల్లో వేసుకుంటే చాలదు.
చాలని కాదు, అలా మాడతావు,
వేసి వేసి వేసి
అదే పేపర్లో అనుకో సరిపోద్ది, సరిపడేసుకుంటాం.
ఇంకా అలా మాడతాను.
అబ్బా భలే వస్తుంది ఇది.
మనం రోడ్ సైడ్లో అలా పొట్లాలు కట్టిస్తారు కదా, ఆ ఫీలింగ్ రాదని అంటున్నాను నేను.
కర్రే
దేని పొట్టు ఇంకా పోలేదు.
పోద్దేటది?
అది తాను తీసేలా.
ఆ తాను చేయాలంటే ఏ తల్ల నుండి తాను చేయించాల దాని తల్లి.
దేని తల్లి?
దంగు కరిదాని తల్లి.
వాళ్ళ అమ్మ తాను చేపిస్తుంది దానికి. ఏటమ్మా నువ్వు? పిక్కలు తీసేస్తానండి, మళ్ళీ మధ్యలో తగులుతాయి చేదిగా.
నువ్వులేస్తాం కదా.
అప్పుడు కొడుకులో సెట్ అయితే
కొడుకులోకి వెళ్తే చెట్టు జీర్ణాశయం వల్ల ఏదో అంటారు, మరి నాకు తెలియదు. కరిగిపోద్ది అది. ఎక్కడికి వెళ్తాను?
ఇలా పిసికి పిసికి పిసికి
ఆ చెమట అంతా అందులోకి వెళ్ళిపోయి.
ఏం స్టాండర్డ్ నేను. నాకైతే ఇప్పుడే నోరు ఊరిపోతుంది, చాలా రోజులు అవుతుంది ఇది తిని.
బహుశా లేకపోతున్నాను.
మార్కెట్కి వెళ్ళినప్పుడు కొనుక్కుందాం అనుకున్నాను, కానీ నా స్వయంగా చేసుకుని తినాలి నేను, చాలా రోజులు అవుతుంది కదా చేసి అని అడగబుద్ధి లేదు. ఇదిగో కలిపి మిర్చి.
రోడ్డు మీద దొరికి కంటే బాగుంది ఫ్రెండ్స్.
ఇందాక నాకు బాగా నచ్చేసింది. నిండా రావాలా
ఆ ప్లాట్ నాకు ఇచ్చాము.
నాకు.
ఏదమ్మా ఎలా చూపించు.
రోడ్డు మీద తిన్నట్టే ఉంటుంది ఫ్రెండ్స్ ఆ మజా అంత ఇప్పుడు.
బాగుందమ్మా.
సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ఇంటికాడ ఎలాగ ట్రై చేయండి.
బొకతిలా.
అమ్మా నా లోపల నొక్కు, పై పని వేసేస్తున్నావు కదా.
తెలుగు నీకు ఒకలాగే వేసాను.
ఎలా చూపించరా.
అది
బాగుంది.
బాగుంది ఫ్రెండ్స్.
ఆ మిక్సీ ఆ వండితే కదా ఇంకెక్కువ కలుపుతున్నా. పప్పులు చూస్తారు తినేయాలా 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 దెబ్బలాటే.
మరి పప్పలు కదా,
మరన్నా
అది అన్నం కదా.
ఓహో,
అలా పప్పు
ఇది మన కెమెరామెన్ కూడా అడదాం పోనీలే.
బాగానే ఉంది. నోట్లో వేసుకుంటాం కానీ తెలదు.
అందుకా ఎక్కువ ఉంటుంది.
అరే ఎడతాను కదరా, అంత కుళ్ళు ఉండకూడదు, కలిపిన వాళ్ళకి ఎక్కువ ఉండాలా.
ఆ గిన్నెతో తినే బుజ్జి.
ఆహా, నాకు మజా ఇలాగ వస్తుంది.
అమ్మమ్మ కొంచెం ఇటు అది ఉండి అమ్మమ్మ
ఇంకా అమ్మమ్మకి ఇచ్చేద్దాం. ఉండైతే ఇంకొక కొంచెం.
ఎలా ఉందా?
సూపర్ ఉంది.
నువ్వు కాదు మేము చెప్పాలా.
చెప్పండి, పర్లేదు, ఏమనుకోను, పర్లేదు చెప్పండి.
బాగుంది.
మధ్య మధ్యలో ఉల్లిపాయలు తగులుతూ పుల్ల పుల్లగా. అయినా నేను చేసిందే బాగుంది
నువ్వు చేసిందే బాగుందా?
బయట కొనుక్కునే దానికంటే. మెచ్చుకోండి మమ్మీని, మెచ్చుకోరా మీరు?
ఎలా మెచ్చుకుంటారు? ఎత్తుకొని మెచ్చుకుంటారు, కానీ నేను ఎత్తుకోలేను.
ఎత్తుకోలేదు అంటున్నా.
ఎత్తుకుని మెచ్చుకోవాలంటే మెచ్చుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, కొన్ని మరమరాలతో అయితే కలిపి మిర్చి అదే పిడత కింద పప్పు అయితే చేశాను.
మరకరుకో. అయ్య బాబాయ్.
నాకైతే చాలా ఇష్టం. మీరు ఎంతమంది తెలుసో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల రికమెండేషన్లోకి వెళ్తుంది మన వీడియోస్ అనేవి. అలాగే మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చూడండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని వీడియోస్ కోసం పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో పెట్టుకోండి. Thank you for watching. Bye.
Bye friends.
Bye.